ఇక శృంగారపు కలయికను ఈ ఏజ్కి అంటే వాళ్ళలో తేజస్సు కానీ ఆరోగ్యం పెరుగుతుంది అంటారా ఏమన్నా? అంటే ఈ శృంగారంగా ఎక్కువ పాల్గొనాలనుకో
శృంగారంలో పాల్గొనడంలో ఆరోగ్యం బాగుపడుతుంది. ఎందుకంటే సెక్స్లో పాల్గొన్నప్పుడు ఫీల్ గుడ్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయితే మనిషి ఒక రకం హుషారు వస్తుంది. ఈ హుషారు రావడమే కాకుండా ఫీల్ గుడ్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవ్వడం బట్టి ఇమ్యూనిటీ పెరుగుతుంది.
ఇమ్యూనిటీ పెరుగుతుంది. అవును.
Immunity, feel good hormone immunity రోగ నిరోధక వస్తుంది. మనిషి చేత బ్రహ్మచారి కంటే గృహస్థుడు ఆరోగ్యంగా ఉంటాడు. అంటే మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే బ్రహ్మచర్యం కాదు, వాడు పెళ్లి చేసుకుని గృహస్థుడిగా ఉండాలి. బిగించి లంగోటి కట్టడం వల్ల ప్రయోజనం లేదు, ఇంకా నష్టం ఉంది.
ఓకే అండి.
బిగించి లంగోటి కట్టడం వల్ల కానీ వీర్యం పోగొట్టి ఆపుకోవడంలో ఏ ప్రయోజనం లేదు. ఎంత వీర్యం పోగొట్టుకుని, ఎంత వీర్యం పోగొట్టుకుని ఒక ప్రెషర్ పొందుతాడో అంత చక్కగా తయారవుతాడు. అంటే అసలు చేయండి, ఆ స్త్రీతో కలనివ్వండి, ఏ రంగానండి ఒక ప్లెజర్, ఆ వీర్యం పోయేట పొందే ఆ ఆనందం, సుఖప్రాప్తి సరే, ఆ సుఖప్రాప్తి మనిషిని ఆరోగ్యంగా ఉంచుతుంది, అంతేగాని బలహీనపరచదు.
మీతో పాటు ఇంటర్వ్యూ చేసినప్పుడు లేడీ యాంకర్లు ఉండేవారండి. ప్రజలు ఏమనుకున్నారంటే ఈ లేడీస్ అడగగలరా లేడీ యాంకర్లు అనుకునేవారు, కానీ చాలా బాగా అడిగేవారండి. చాలా మీకు మంచి పేరు వచ్చిన మీకు మిమ్మల్ని చూసేవారు, ఆ లేడీ యాంకర్లు కూడా అబ్జర్వ్ చేసేవారు వాళ్ళందరూ.
కానీ ఒక విషయం తెలుసుకోవాలండి, మనం సెక్స్ని ఒక బూతుగా చూడబట్టాలనుకుంటాం, కానీ అసలు సైన్స్, మన జీవితానికి సంబంధించిన సైన్స్. మనం ఏంటంటే మనం చదువుకుంటున్నాం, మనం చదువుతున్నాం బాటనీ, జువాలజీ చదువుతున్నాం. దాంట్లో ఎర్త్వార్మ్స్ గురించి, ఫ్రాగ్స్ గురించి, లేకపోతే ర్యాబిట్స్ గురించి, వీటన్ని గురించి, కాక్రోచ్ గురించి చదువుతున్నాం. వాటి రీప్రొడక్షన్ చదువుతున్నాం. మన రీప్రొడక్షన్ మనం చదువుకోం, మన గురించి మనం చదువుకోం.
అవునండి.
అదే మన ఎడ్యుకేషన్ ఉన్న పెద్ద ఫాల్ట్.
ఏంటంటే అది తప్పు అనుకుంటున్నారు.
తప్పు అనుకోదు, అది చాలా తప్పు అభిప్రాయం. అసలు మన గురించి మనం తెలుసుకోవాలి. నువ్వేమిటి, మనకి ఆధ్యాత్మిక దాంట్లో ఏమిటేమో నువ్వేంటి తెలుసుకో, నువ్వేంటి తెలుసుకో అని అక్కడ చెప్తారు. అది బాగుంది. అక్కడ ఆ దారంగాను నీ గురించి తెలుసుకో, నీ గురించి తెలుసుకో, నువ్వేమిటి నువ్వేంటి అని. అది ముఖ్యం కాదు. అసలు ముందు మనం జీవించుండగా మనం ఏంటి అనేది, నువ్వేంటి, మన గురించి మనకు తెలియాలి. అంటే నువ్వేమిటి అనేది ఏదైతే మనకి ఫిలాసఫీలో చెప్తున్నారో ఆ ఫిలాసఫీని జీవితాన్ని కూడా అన్వయించండి. ఏదైతే స్పిరిచువాలిటీలో నువ్వేమిటి అని పెట్టారో ఆ స్పిరిచువాలిటీ దాన్ని మన జీవితాన్ని కూడా అన్వయించుకుని నువ్వేమిటి అని తెలుసుకోవడం కావాలి. అది నువ్వు జీవితాన్ని ఎలా ఆనందిస్తావు. మనిషి అనేవాడు తన జీవితాన్ని ఆనందమయం సుఖమయం చేసుకోవాలి.
మనిషి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. ఆ సంతోషం అనేది మన గురించి మనం తెలుసుకున్నప్పుడు మన సంతోషంగా ఉండాలి. మన గురించి మనం తెలుసుకున్నప్పుడు అర్థం పర్థం భయాలతో, అనుమానాలతో, సందేహాలతో ఒక రకమైన దీంట్లో ఉంటాం. అంటే ఎప్పుడైతే మన గురించి మనం తెలుసుకుంటామో, ఒక ఎందుకు చాలామంది బీరం పోతున్నాము, ఏదో అయిపోతుంది, నీరసపడిపోతుంది అని అసభ్యం చేస్తుంటాడు. 195 మగవాళ్ళు అసభ్యం చేస్తారు. ఆయన ఏదో అయిపోయింది, ఏదో తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది అనుకుంటాడు. మానాలంటే మానలేకపోతాడు. నానా దాన్ని మానుకోవడం ఎంతో కష్టపడుతుంటాడు, అయినా మళ్ళీ వీర్యం పోతుంటుంది. నేను అసభ్యం మానేసానంటే అయినా సరే వీర్యం పోతుంది అంటాడు. మానుకొని పోతుంది, అది ఏదో బయట పోవాల్సిందే.
అవును.
నిరంతరం వీర్యం తయారవుతుంటుంది. అది అస్తమిందరైనా పోవాలి. నిద్రలో అయినా, నిద్రలో వీరి కోసం నిండిపోయి నిద్రలో సంకేతం నొక్కేసి బయటికి వెళ్ళిపోతుంది అంతే. లేకపోతే మలమూత తెలియకుండా యూరిన్తో పాటు బయటికి పోతుంది,
అవునండి.
స్త్రీతో కలవడం పోతుంది. ఎందుకు ఇది దాచకుండా ఏంటి ఫలితం అర్థం లేకుండా
అవునండి.
అది లేదా తెలియక అనుకుంటే అది మన గురించి మనం తెలుసుకోవాలి. అది తెలుసుకొని నువ్వేమిటి, నీ అని నీ గురించి నువ్వు తెలుసుకుంటే అప్పుడు ఇలా అని తెలుసుకుంటే హ్యాపీగా ఉంటాం మనిషి.
ఇప్పుడు మీకు 86 ఏళ్ళు సార్, ఇంకో 10 ఏళ్ళు వర్క్ చేయండి. మీకు 4 ఇయర్సే మీకు రెస్ట్ తీసుకోవడానికి అవకాశం ఇస్తున్నాం మీకు. 86 ప్లస్ ఇంకో 10 సంవత్సరాలు పనిచేయాలి ప్రజల గురించి, 96. 4 ఇయర్స్ మాత్రం మీకు రెస్ట్ అండి.
రెస్ట్ అంటారా?
అది ఇంకా 4 ఇయర్స్ కూడా వర్క్ చేస్తే అది మీ ఇష్టం. మంచి
Thank you for best wishes.
మరొకసారి మీ ఇంటర్వ్యూ ఇవ్వాలి తప్పకుండా అండి.
తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా అండి.
ఎందుకంటే ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ప్రజలకు అందించాలి సార్ మనం, రెగ్యులర్ టాపిక్స్.
మీ మీడియా ద్వారా దుర్గాప్రసాద్ గారు మీ మీడియా ద్వారా చక్కగా కలెక్ట్ చేశారు. జనాలు చైతన్యం, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సమాజాన్ని చైతన్యం చేయాలండి. చాలా అది డ్యూటీ. మనం ఈ సమాజం తోడ్పడాలి. మనం మన కోసం ఎట్లా నిరంతరం ఏదో చేస్తుంటాం, మన కోసం కాదు సమాజం కోసం మనం కొంత చేయాలి. సమాజం చైతన్యం చేయాలి. సమాజం చైతన్య పత్రం కోసం మనం ఏదో మనం మంచి పని చేయాలి, అలా చేయాలి.
ఓకే.
మీరు కూడా చేసిన ధన్యవాదాలు. మీ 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 ఛానల్కి అభినందనలు. మీ ఛానల్ ఇలాగే అందరు బహుళ ప్రాచుర్యం పొందాలని, అలాగే మా దుర్గాప్రసాద్ గారు కూడా మరి ఇలాంటి యాంకర్, మరి I'm very happy. మీరు ఎంతో చక్కగా ఎన్నో విషయాలు ఇవాళ ట్యాప్ నన్ను ఇచ్చేసి స్టిమ్యులేట్ చేసి తీసుకున్నారు. మరి మీకు కావాల్సిన నేను చెప్పానో లేదో కానీ
చాలా అద్భుతంగా చెప్పారు సార్, మామూలుగా లేదండి. ఇంకా గంట సేపు ఇంటర్వ్యూ చేయాలని కానీ మరి పేషెంట్లు మీ గురించి వెయిట్ చేస్తున్నారు. నమస్కారం సార్, మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్తే నమస్తే, thank you అండి. చాలా thanks అండి. Thank you, thank you.